Hi friends, welcome to my channel. ఈరోజు నేను బంగాళదుంప ఇగురు పెట్టాను. అలాగే ఆలు కుర్మా అని కూడా అంటారు. 5 మినిట్స్లో కుక్కర్లో అయిపోతుంది. చూడండి, ముందు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నాం. కుక్కర్ పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకున్నాక మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే నేను పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు కూడా తీసుకున్నాను, అవి కూడా వేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ కలుపుకోవడం అయిపోయాక ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత అలాగే కరివేపాకు 2 రెమ్మలు తీసుకున్నాను, కరివేపాకు కూడా వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు ఒక 5 మినిట్స్ పాటు మనం కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఆ పచ్చివాసన పోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే టమాటాలు వేసుకున్నాను, మీడియం సైజ్ టమాటాలు 2 వేసుకున్నాను, కట్ చేసి వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్నాక మనం ఏం చేయాలంటే ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాం ఇప్పుడు. ఎందుకంటే మూత దేనికోసం అంటే టమాటా అనేది మెత్తగా అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెడుతున్నాను. టమాటా అనేది మెత్తబడిన తర్వాత మూత తీస్తున్నాను చూడండి. అలాగే మూత తీసేసాక ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాక అలాగే మనం ఏం చేయాలంటే ఒక కారం 1 స్పూన్ వేసుకున్నాను. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు కూడా వేసుకున్నప్పుడు గల్లుప్పు వేస్తున్నాను. ఇగురులోకైనా పులుసులోకైనా గల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అలాగే మూత పెట్టుకున్నాను చూడండి. మళ్ళీ మూత తీస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే మనం గరిటతో మ్యాష్ చేయాలి. ఎందుకంటే టమాటా అనేది మెత్తగా అయిపోతుంది కాబట్టి మనం గరిటతో మ్యాష్ చేస్తే పేస్ట్ లాగా అవుతుంది, బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. మీకు చూపిస్తున్నాను పేస్ట్ లాగా అయిన తర్వాత. అలాగే నేను ముందుగుండగా మీడియం సైజు బంగాళదుంపలు ఒక 4 కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ముక్కలన్నీ ఇందులో వేస్తున్నాను చూడండి. ఈ ముక్కలు పచ్చి ముక్కలే వేసాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకోవడం అయిన తర్వాత ఒకసారి మనం ఏం చేయాలంటే ఇంకా కలుపుకోవడం అయిపోయిన తర్వాత మనం ఒక్కసారి మూత పెట్టుకుందాం. ఎందుకంటే బంగాళదుంపకి ఉప్పు కారం పట్టాలి కాబట్టి మూత పెట్టాను. మళ్ళీ మూత తీస్తున్నాను చూడండి. మూత తీసాక ఇప్పుడు ఏం చేయాలంటే అదే కుక్కర్లో నేను ఒక గ్లాస్, చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆ చిన్న గ్లాస్ వాటర్ పోసేసాక అదే వాటర్ పోసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బంగాళదుంప ఫ్రై అయింది కదా, బంగాళదుంప ఫ్రై అయిందని కొంచెం చేయక ఇప్పుడు ఆ చిన్న గ్లాస్ వాటర్ వేసుకున్నాక మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఒక కలుపుకున్న తర్వాత మనం ఫుల్ కలుపుకోవడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకోవాలి చూడండి. కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మూత పెడుతున్నాను నేను చూడండి. రెండే రెండు విజిల్స్ సరిపోతాయి దీనికి. 2 విజిల్స్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఆవిరి కూడా కొడుతుంది, అవన్నీ వచ్చింది. అలాగే పులుసు అదే ఇగురు అనేది బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకి వాటర్ లాగా ఉంది కాబట్టి ఒక 2 మినిట్స్ పాటు మనం స్టవ్ మీద పెట్టాలి చూడండి. ఇప్పుడు చిక్కబడింది. అలాగే స్టవ్ మీద 2 మినిట్స్ తర్వాత పెట్టిన తర్వాత చూడండి కొత్తిమీర వేసుకున్నాను. అలాగే గరం మసాలా వేసిన వీడియో స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలి, వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే చూడండి ఫ్రెండ్స్, అలాగే మీరు కామెంట్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.